శివ దీక్ష అనేది పరమశివుని ఆరాధనలో భాగంగా చేపట్టే ఒక ఆధ్యాత్మిక ప్రతిజ్ఞ. ఇది శరీర, మనస్సు, ఆత్మశుద్ధీకరణకు దోహదపడుతుంది. ఈ కథనంలో శివ దీక్ష యొక్క వివరాలు, ప్రాముఖ్యత తెలుసుకుందాం. దీక్ష అనే పదంలో ది దివ్యత, క్ష క్షమ, క్షమించబడే గుణం అంటే దివ్యత్వం పొందడానికి భక్తుడు స్వయంగా తీసుకునే నియమబద్ధమైన ప్రతిజ్ఞ అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పరమశివుడిని చేరుకునే ఒక మార్గం. శివ దీక్ష అనేది పరమశివుడిని చేరుకునే ఒక మార్గం. ఇది శరీరానికి నియమం, మనస్సుకు శాంతి, ఆత్మకు పవిత్రతను ఇస్తుంది అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివ దీక్ష అంటే భగవాన్ శివుడిని ధ్యానిస్తూ, నియమాల ప్రకారం భక్తితో అనుసరించే ఒక శ్రద్ధాభక్తులతో కూడిన ఆధ్యాత్మిక ప్రతిజ్ఞ. దీన్ని అనేకమంది శైవ భక్తులు ప్రత్యేక సందర్భాల్లో, ముఖ్యంగా మహాశివరాత్రి, కార్తీక మాసం లేదా శ్రీశైల యాత్ర సందర్భంలో ఆచరిస్తారు అని చిలకమర్తి తెలిపారు. భగవద్భక్తిని కలిగి ఉండి, దీక్షతో పూజాదులు ఆచరించుట ఉత్తమమైన పద్ధతి. ఐహిక సుఖములను పొందటానికి, ఆధ్యాత్మిక భావ సంపదను పెంపొందించుకోవటానికి, ఈ జనన, మరణ రూపమైన సంసారచక్రం నుంచి మోక్షాన్ని పొందటానికి దీక్షలు ఉపకరిస్తాయి. ఒక్కరోజు దీక్ష మొదలు ఆజన్మాంత దీక్ష వరకు అన్నీ దీక్షలే. కారడవులలో కందమూలాలు తింటూ ఆచరించే తపస్సూ దీక్షే. కాని ఈ లౌకిక ప్రపంచంలో కొట్టుమిట్టాడే మనకు తపస్సుల వంటి దీక్షలను ఆచరించటం సాధ్యం కాదు. అందుకే సూక్ష్మంలో మోక్షం అన్నట్లుగా మండల దీక్షలు అవతరించాయి అని చిలకమర్తి తెలిపారు. మండల దీక్ష సంప్రదాయాన్ని అనుసరించి ఆచరించబడుతున్న దీక్షలలో శివుడు అలంబనంగా చేసుకుని ఆచరించబడేదే శివ దీక్ష. ఈ కలియుగమున కూడా ఎందరో భక్తులు శివదీక్షను స్వీకరించి తరించినట్లు చెప్పబడుచున్నది. బాదామి చాళుక్యరాజు రెండవ విక్రమాదిత్యుడు సుమారు క్రీ. శ. ఆరు వందల అరవై సంవత్సరములో శివదీక్షను మండలదీక్షగా స్వీకించి తరించినట్లు, దీక్ష నిచ్చిన గురుస్వామి శ్రీ సుదర్శనాచార్యునికి వంగూరు తాలూకా పరుంకల్ అను గ్రామాన్ని గురు దక్షిణగా ఇచ్చినట్లు అలంపూర్ మండలములోని ఆముదాలపాడులో ఇటీవల లభించిన విక్రమాదిత్యుని తామ్రశాసనము తెలుపుచున్నది. ఇట్టి మహత్తర శివదీక్షను ద్వాదశ జ్యోతిర్లింగములలో ఒకటైన ఆదిశంకరాచార్యులు, సిద్ధనాగార్జునుడు మొదలైన ఎందరో సిద్ధపురుషులచే పూజింపబడిన శ్రీ మల్లికార్జున మహాలింగమునకు నిలయమై పదునెనిమిది మహాపురాణములలోనూ, పలు సంస్కృత గ్రంథములలోనేకాక ఆంధ్ర, కన్నడ, తమిళ, మరాఠీ గ్రంథములలో కూడా ఎంతగానో కొనియాడబడిన శ్రీశైల మహాక్షేత్రమున స్వీకరించుట మిక్కిలి శ్రేష్టము.
అట్లు సాధ్యపడని వారు మహర్షులు ప్రతిష్ఠించిన శివలింగములు గల ఆలయములలో గాని, స్థానిక శివాలయములలో గాని, ఇంతకు పూర్వం శివదీక్షను స్వీకరించిన వారితో లేదా శివార్చకులతో మాలాధారణ చేయించుకోవచ్చును అని చిలకమర్తి తెలిపారు. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ, తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. శివ దీక్ష ఆధ్యాత్మిక ప్రగతికి, మోక్షానికి దోహదపడుతుంది. శివుని భక్తితో నియమాలను పాటిస్తూ దీక్షను ఆచరించడం ద్వారా ఆత్మీయ శాంతిని పొందవచ్చు.